హలో అండి, ఈ వీడియో వచ్చేసి రేపు నిఫ్టీ ఎలా ఉండబోతుందో దాని అనాలిసిస్. మీ ముందర చార్ట్ చూస్తే పోయిన వారం నుంచి ఒకటే లెవెల్స్లో ఉంది. ఈ మూడు వందల నుంచి ఐదు వందల అంటే ఇరవై రెండు వేలు మూడు వందల నుంచి ఇరవై రెండు వేలు ఐదు వందల యాభై లెవెల్లోనే ఉంది, ఆ లెవెల్లోనే ఉంది వన్ వీక్ నుంచి. లాస్ట్ పోయిన మూడు ట్రేడింగ్ రోజుల్లో పైన ఓపెన్ అయింది, కిందికి వచ్చింది. ఇక్కడ కూడా ట్వెల్వ్ పన్నెండో రోజు పైన ఓపెన్ అయ్యి కిందికి వచ్చి మధ్యలో క్లోజ్ అయింది. మళ్ళా థర్టీన్త్ రోజు లాస్ట్ పోయిన గురువారం రోజు పైన ఓపెన్ అయ్యి కిందికి వచ్చింది. ఈరోజు అక్కడనే సపోర్ట్ తీసుకొని పైన లెవెల్ వరకు వెళ్తే లాస్ట్ మూడు రోజుల్లో మూడు హైల దగ్గర రెసిస్టెన్స్ ఫేస్ చేసి ఇక్కడ ఫోర్ ఫిఫ్టీ దగ్గర సపోర్ట్ తీసుకొని కొంచెం పైననే క్లోజ్ అయింది. ఈ రోజు చూసుకున్న పొద్దున half an hour half an hour పైనకు ఉండే మూమెంటం ఉండే. దాని తర్వాత ఇప్పటి నుంచి పది గంటల నుంచి క్లోజింగ్ అయ్యేదాకా మూడున్నర వరకు సైడ్ వేసే ఉంది మార్కెట్ నిఫ్టీ. ఇది డే క్యాండిల్ ఒకసారి చూసుకుంటే ఈరోజు క్యాండిల్ థర్టీన్త్ రోజు క్యాండిల్ ఫిఫ్టీ పర్సెంట్ కంటే పైన క్లోజ్ అయింది. అంటే ఇది మార్కెట్లో మార్కెట్ బుల్లిష్ ఉందని ఇండికేట్ చేస్తుంది. అనేది ఇంకా ఈ గ్యాప్ లాస్ట్ వీడియో నుంచి లాస్ట్ వరకు చెప్పుకుంటున్నట్టు ఈ గ్యాప్ వచ్చేసి ఇంకా క్లోజ్ కాలేదు. ఈ గ్యాప్ క్లోజ్ అయితే అప్పుడు పైకి వెళ్ళే ఛాన్సులు ఎక్కువ ఉంటాయి. అప్పుడు ట్రెండ్ అప్ ట్రెండ్కి చే చేంజ్ అయ్యే ఛాన్సులు ఎక్కువ ఉంటాయి.
ఇది నిన్న నైట్ ఇచ్చిన అనాలిసిస్ వీడియో. ఇక్కడ నుంచి కింద ఇచ్చిన లైన్ దగ్గర ఓ పది పాయింట్లు కింద ఓపెన్ అయింది. ఈ రెసిస్టెన్స్ బ్రేక్ చేసి ఇక్కడ దాకా వెళ్ళింది. ఆ పది పాయింట్లు మీదకి వెళ్ళి మళ్ళీ ఈ గ్రీన్ లైన్ దగ్గర సపోర్ట్ తీసుకొని మధ్యలో క్లోజ్ అయింది ఈరోజు నిఫ్టీ. ఇంకొకటి వచ్చేసి ఈ వారం యుఎస్ ఫెడ్ రేట్ డిసిషన్ ఉంది ఎయిటీన్త్కి. దాని మీద కూడా మూమెంట్ ఉంటుంది. సో లెవెల్స్ అయితే ఈరోజు లెవెల్సే ఉన్నాయి సేమ్ రేపటికి. రేపు వెళ్తే సెవెన్ హండ్రెడ్ వరకు వెళ్ళే ఛాన్స్లు ఎక్కువ ఉన్నాయి.